దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, భరించలేని బాధతో ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉండి మీ భారం అంతా కూడా ఎవరి మీద మోపాలి, ఈ భారం ఎలా తీరుతుంది అని బాధపడుతూ ఉన్నారా? ప్రభువారు చెప్తున్నారు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్నటువంటి సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతునని. మనకి ఎవరు ఇవ్వగలరు ప్రియ సహోదరులా ప్రియ సహోదరులారా ఇంతటి భరోసాని? మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త మాత్రమే ఇవ్వగలడు. మనం ఆయన యొద్దకు వెళ్ళినట్లయితే, మన భారం అంతా కూడా ఆయన మీద వేసినట్లయితే మనకు విశ్రాంతి దొరుకుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో శ్రమలు, శోధనలు, బాధ కలిగినప్పుడు నిరుత్సాహంతో కృంగిపోతూ ఉంటారు. అటువంటి స్థితిలో పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుని జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఒక్క విషయాన్ని గమనించాలి. మన యొక్క భారం ఆయన మీద వెయ్యాలి. మనం సహించగలిగినంత మట్టుకే ఆయన మనల్ని శోధింపనిస్తాడు. మనం ఈ బాధని భరించలేము, ఇది నా వల్ల కాదు అన్న సందర్భంలో ఆయన ఆ యొక్క భారం నుంచి, ఆ యొక్క బాధల నుంచి నిన్ను తప్పిస్తాడు. శ్రమలు నిన్ను చుట్టుముడుతున్నాయా? శ్రమల్లో నీవు ఉన్నావా అంటే దాని యొక్క అనుభవం నుంచి దేవుడు ఏదో ఒక పాఠాన్ని నీకు నేర్పించబోతున్నాడు అని నీవు గుర్తించాలి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కష్టాలు, కన్నీళ్ళు ఎదురవుతూ ఉంటాయి. కానీ మనం వాటిని ధైర్యంగా ఎదు ఎదుర్కోవాలి. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? మనల్ని సృష్టించినటువంటి దేవుడే ఆ ధైర్యాన్ని మనకు అనుగ్రహిస్తాడు. అలాగే దావీదు మహారాజుని ఎన్నిసార్లు తన సొంత మామ చంపాలని చూశాడు, అరణ్యంలోనికి పారిపోయాడు. అదేవిధంగా తన కడుపును పుట్టిన బిడ్డ కూడా తనని చంపాలని చూసినప్పుడు, అరణ్యంలో దాక్కున్నప్పుడు దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. దేవుడు అతనికి తోడుగా ఉండి ప్రతి ఆపద నుండి, ప్రతి సమస్య నుండి అతన్ని తప్పించాడు. అతని శోధన వచ్చింది కదా అని కృంగిపోలేదు, ధైర్యంతో ఉన్నాడు. పదివేల మంది దండెత్తినను ఏ అపాయమునకు భయపడను అన్నాడు. అంటే ఆయన వెనకాల మహా గొప్ప దేవుడైన సైన్యములకు అధిపతి యెహోవా ఉన్నాడని నమ్మాడు ఆయన.
బాల్యంలోనే ఫిలిష్తీయులు ఇశ్రాయేల్ని అపహాస్యం చేస్తున్నప్పుడు గొలియాతుని ఏ విధంగా మనం చంపాడో మనకు అందరికీ తెలుసు. మనం చదువుకునే పాఠ్యపుస్తకాల్లో కూడా దాన్ని ముద్రించడం జరిగింది. అంతటి ధైర్యం, అంతటి శక్తి, అంతటి జ్ఞానం ఎవరిచ్చారు? ఒక్కసారి గమనించండి. యుద్ధానికి బయలుదేరినప్పుడు కూడా యుద్ధము యెహోవాదే అన్నాడు తప్ప తన సొంత జ్ఞానమని, నేను కాబట్టి ఈ యొక్క కార్యాన్ని చేశానన్న గర్వపు మాటలు కానీ దావీదుకి రాలేదు. అందుకే అతన్ని మహారాజుగా దేవుడు హెచ్చించాడు. ఈరోజు మీరు కూడా ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్యలు, ఇబ్బందులు ఇవేమీ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు. మిమ్మల్ని కృంగదీస్తాయి అంతే. మీరు కృంగిపోకుండా ధైర్యంగా మీ యొక్క భారాన్ని అంతటినీ కూడా దేవుని మీద వేయండి. ఆయనకి ప్రార్థించండి. ఆయన పవిత్ర సన్నిధిలో కన్నీటితో ప్రార్థిస్తే మీకు తప్పకుండా జవాబుని దేవుడు అనుగ్రహిస్తాడు. మన యొక్క అంతిమ లక్ష్యం పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడం. మనం బ్రతుకున్నంత వరకు సత్యసువార్తని ప్రకటించి వీలైతే ఒక్క ఆత్మనైనా సరే మనతో పాటు పరలోక రాజ్యంలో చేర్పించగలగాలి. అప్పుడే మనం పరలోక రాజ్యంలో జీవ కిరీటాన్ని పొందుకోగలం. పరలోక రాజ్యాన్నే సంపాదించుకోవడానికి మనం చాలా కష్టపడాలి. అటువంటిది ఇంకొక ఆత్మని రక్షించి రక్షణలోకి నడిపించడం మామూలు విషయం కాదు. ఇవన్నీ చేయాలంటే మొదటగా మీ యొక్క ప్రవర్తనలో మార్పు అనేది రావాలి. దేవుని కోసం జీవించాలి. ఆయన కోసం ఏదైనా చేయగలిగేటటువంటి ఒక గొప్ప మార్పు మీలో రావాలి. దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మా యొక్క భారాన్ని అంతటినీ కూడా ఇక నుంచి, ఈ క్షణం నుంచి మీ మీద వేస్తున్నాం ప్రభా. మాకున్న ఆర్థిక ఒత్తిడులు, మాకు మాకున్నటువంటి శారీరక సమస్యలు, మాకున్నటువంటి మానసిక ఒత్తిళ్ళు అన్నీ కూడా మీ మీద పెడుతున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టండి. మీ యొక్క స్వస్థతని మీ బిడ్డలకి ప్రసాదించండి నాయన. తండ్రి, విశ్వాసంలోనూ ఆత్మీయతలోనూ అభివృద్ధి చెందులాగున మీ బిడ్డలను దీవించండి. మీ యొక్క పరిశుద్ధాత్మను వారి మీద కుమ్మరించండి తండ్రి. పవిత్రమైన జీవితం గడిపి విశ్వాసులకు మాదిరిగా జీవించే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని, వారి వీధిలో, వారి యొక్క సంఘంలో గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉండే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించి కాపాడి దీవించి ఆశీర్వదించమని మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.